హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా సింపుల్ టేస్టీ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అరటికాయ పరోటా. ఇదైతే మన హెల్త్కి కూడా చాలా మంచిది, చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేనైతే రెండు అరటి పండ్లు తీసుకున్నాను. వాటిని నేను మెత్తగా చేసుకుంటున్నాను. మనకి ఇంట్లో అరటి పండ్లు ఉన్నప్పుడు ఈ విధంగా పరోటా చేసుకుని తింటే మన హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ అరటిపండుని ఈ విధంగా గుజ్జులాగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను కొంచెం మైదా అయితే తీసుకుంటున్నాను. మీకు మైదా అనేది ఇష్టం లేకపోతే మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను రెండు అరటి పండ్లకి రెండు బౌళ్ళ మైదా తీసుకున్నాను, చిన్న బౌలు. ఇప్పుడు ఇందులోనికి కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. ఇక నేను ఇందులోనికి ఏమీ తీసుకోవట్లేదు. ఇప్పుడు ఈ అరటి గుజ్జులో ఈ మైదా అంతా కూడా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని మనము ముద్దలాగా రెడీ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. లేదు అంటే కూడా వెంటనే మనం పరోటాలు అనేది చేసుకోవచ్చు. కానీ పిండిని కొంచెం సేపు కనుక మనము ఈ విధంగా నానబెట్టినట్టయితే మనకి పరోటాలు చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వెంటనే ఈ పరోటా అనేది చేస్తున్నాను. దీన్ని మనము ఎంత చిన్న సైజు కావాలన్నా తీసుకోవచ్చు, పెద్ద సైజు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము ఉండలు చేసుకొని మనము చపాతీలాగా మనము చేసుకోవాలి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అరటిపండ్లు తినమంటే మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే ఈ విధంగా అరటిపండుతోటి పరోటా కనుక చేసి పెట్టినట్టయితే వాళ్ళు చక్కగా తింటారు, అలాగే హెల్తీగా కూడా ఉంటారు. ఇప్పుడు నేనైతే చిన్న చిన్నగా ఈ చపాతీలాగా నొక్కుంటున్నాను. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మనము చేసిన తర్వాత ఇందులోనికి పిల్లలు తినే పని అయితే నెయ్యి కూడా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం ఆయిల్ తీసుకొని ఈ విధంగా మనము ఈ చపాతీ అంతా కూడా ఈ విధంగా రాసిన తర్వాత దీన్ని మనం ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి ఎన్ని కావాలంటే అన్ని పరోటాలు ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చేయటం అంత కష్టం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడా నేను చేసి పక్కన పెట్టేశాను.
ఇప్పుడు నేను ప్యాన్ తీసుకొని దాని మీద పరోటా అంటే ఆయిల్ లేకుండా ముందు కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ కాలిన తర్వాత నేను ఆయిల్ తీసుకుంటాను. ఈ విధంగా చేయటం వల్ల ఆయిల్ అనేది చాలా తక్కువగా పట్టేసి ఈ పరోటా అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే ఆయిల్ తక్కువగా ఉండేది కాబట్టి మనకి ఫ్యాట్ అనేది ఇట్లాంటిది ఏమీ ఉండదు కాబట్టి ఎవరైనా తినొచ్చు. మనకి ఇంట్లో అరటి పండ్లు ఉన్నప్పుడు అవి పండిపోతున్నప్పుడు ఈ విధంగా పరోటా చేసుకొని తినటం వల్ల మన హెల్త్ కూడా చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బయట తినే ఫుడ్ కంటే కూడా ఇంట్లో ఈ విధంగా హెల్తీగా చేసుకొని ఇంట్లో వాళ్ళకి కనుక మనం పెట్టినట్లయితే వాళ్ళు హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు అరటి పండుతో చేసినటువంటి ఈ పరోటా ఏ విధంగా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు తినండి, హెల్తీగా ఉండండి. చూడండి, నాకైతే పొరలు పొరలుగా మంచిగా అరటి పండు పరోటా రెడీ అయిపోయింది.